చాలా పెద్ద కథని ఒక మాటలో చెప్పాలంటే నాకు నా కూతుర్ల గత ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఆయుర్వేదం, హోమియో వైద్యాల మీద నమ్మకం సడలింది. అదిగో మీకు వెంటనే కోపం వస్తుంది కదా, అయితే వినండి, నాకు ఆయుధం ఉంది, ఇది నా అభిప్రాయం మాత్రమే అని బుకాయించే ఆయుధం. సహజంగా నా అభిప్రాయాలు చివరికి తప్పని తేలుతుంటాయి. ఆ చివరి ఎప్పుడని తెలుసుకోవాలంటే మీకు ఓపిక అనే ఒక గొప్ప గుణం ఉండాలి. నేను గత మూడు సంవత్సరాలుగా ఎక్కువ ప్రయాణిస్తూ, ఇంటికి అర్ధరాత్రి లేక అపరాత్రి చేరుతూ, అప్పుడు ఏది పడితే అది మిస్ అవుతూ, సరిగ్గా ద్రవ పదార్థాలు మరియు పీచు పదార్థాలు తినక ఫిషర్ అనే ఇబ్బందిని తెచ్చుకున్నా. గత సెప్టెంబర్లో రెండో అభిప్రాయం లేకుండా, తీసుకోకుండా, మళ్ళీ స్నేహితులు ఎవరికీ చెప్పకుండా కేవలం నా సతి మాత్రమే తోడురాగా శస్త్రచికిత్స బల్ల మీద పడుకునేశా. శస్త్రచికిత్స అనంతరం నా శరీరంలో సెటన్ అనే సైతాన్ని కూడా మూడు నెలలు భరించా. ఈ సెటన్ అనేది ఒక దార పొంగరం. కొన్ని రోజుల తర్వాత దానికై అదే శరీరం నుంచి బయటపడిపోతుందని మా వైద్యుడు ధృవీకరించాడు కూడా. కానీ దానికి నా శరీరం అంటే మిక్కిలి ప్రీతయ్యి ఈ హర్షగాడిని వదిలేసి నేను బాధించలేనని నా శరీరంలోనే ఉండిపోయింది. దానికున్న జాలి మా వైద్యుల గారికి లేదు కదా. మళ్ళీ నన్ను డిసెంబర్లో కోసిన దగ్గర మరలా కోసి సెటన్ బయటికి తీసి, ఇలా నూరు మందిలో పది మందికి జరుగుతుంది, నీ మొహం చూసి అనుకున్నా నువ్వు ఆ పది మందిలో ఒక్కడివని చెప్పి, నొప్పి తగ్గకపోతే అప్పుడప్పుడు వచ్చి కనబడని చెప్పాడు. ఆ ముక్క నేను శస్త్రచికిత్స బెంచ్ మీద పడుకోకముందే చెప్పాలనుకొని ఆ నొప్పి తగ్గడానికి ఇంకో మూడు వారాలు మంచం ఎక్కా నేను. కానీ నాకు గత నాలుగు నెలలుగా హీల్ కావడం లేదు. నేను కూడా శపథం చేశా సుప్రియ దగ్గర, లాక్డౌన్ ఎత్తేసినా నేను నన్ను కోసిన వైద్యుణ్ణి చూడను అని. మా అనిల్ గాడు కాల్ చేసి కనుక్కుంటూ ఉంటాడు, ఎలా ఉందిరా, తగ్గిందా లేదా అని. వాడు చేసినప్పుడల్లా నేను కళ్ళనీళ్ళు పెట్టుకుంటా. ఇక వాడు నా బాధ చూడలేక, ఎలాగూ బాధపడుతున్నావు కదా, నిన్ను కోసినోడిని చూడనంటున్నావు కదా, ఏమీ మందులు వాడకుండా ఏడ్చే బదులు నాకు తెలిసిన ఒక హోమియో వైద్యుడున్నాడు, ఆయన్ని కలిసి ఆయన ఇచ్చే ఆ నాలుగు తీపి గోళీలు నములుతూ కూడా నువ్వు ఇప్పుడు ఏడ్చే ఏడుపు ఏడ్చుకోవచ్చని సలహా పడేశాడు. సలహాతోనే ఆగకుండా ఆ హోమియో ఆయనతో మాట్లాడి ఈ లాక్డౌన్లో కూడా నన్ను చూసే ఏర్పాటు చేశాడు. చెప్పొద్దు, మొదటి దర్శనంలో ఆయన నన్ను ప్రొఫైలింగ్ చేసి పడేశాడు ఒక గంట కూర్చోబెట్టి. చలంటే ఇష్టమా లేక వేడంటే ఇష్టమా అన్నదానికి చలుండడం వలన నాకు అమెరికా ఎంత ఇష్టమో కథలు కథలుగా చెప్పా. చిన్నప్పుడు ఏదన్నా నీకు బాధ కలిగే సంఘటన గురించి చెప్పమంటే మా లక్ష్మీ కథ చెప్పేశా. చురుగ్గా ఉండేవాడివా అంటే మా అమ్మ తప్పైన కథ చెప్పా.
పరీక్షలంటే టెన్షనా అంటే అసలు టెన్షన్ ఎందుకు మొదలైందని నాది అనిల్ గాడి ఇంటర్మీడియట్ సోది కథ చెప్పేశా. నీ స్నేహితులు నీ గురించి ఏమనుకుంటారంటే నీలో నువ్వు అన్నిటికీ పీక్కుంటావు ఎందుకురా అంటారని చెప్పా. ఎవరన్నా బాధ పెడితే గుర్తుపెట్టుకుంటావా అని అడిగితే ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం మన గోపిగాడు నాకు టైం ఉంటే మా ఇంటికి ఫోన్ చేసుకోకుండా నీకెందుకు చేస్తానురా అని అన్నాడని గుర్తుపెట్టుకొని వాడి మీద కథ రాసేశానని చెప్పా. చిన్నప్పుడు ఇంట్లో నిన్ను ఎవరన్నా అన్నిటికీ సప్రెస్ చేశారా అంటే రామలక్ష్మణులేమో అలా, సుందోపసుందులేమో ఇలా అనే కథ చెప్పా. పెద్దయ్యాక సప్రెస్ చేశారా అంటే గడ్డు కాలంలో నాతో నేను కథ చెప్పా. అబ్బా నీలో చాలా విషయం ఉంది అని ఆయన నా ప్రొఫైలింగు చాలా కుతూహలంగా ముగించాడు. ఇంకా చాలా అడిగాడులే, అవన్నీ ఇక్కడ రాయలేను. ఏమడిగాడో నేనేమి చెప్పానో మా అనిల్ గాడికి చెప్పా, ఎందుకంటే వాడు కూడా ఆయన దగ్గర ప్రొఫైలింగ్ చేయించుకున్నాడు. వస్తుంటే ఆయన అడిగాడు, ఏమండి మీ వాకాడు వాళ్ళంతా ఇంతేనా లేక మీరిద్దరు మాత్రమే ఇలానా అని. ఎందుకు డాక్టర్ అలా అడిగారు అని అడిగాను. కంటిన్యూ చేస్తూ వాడి సంగతి వదిలేయండి, అనుమానం లేకుండా వాడు సాధారణం కాదు, నేను కూడా సాధారణం కాదా అని అడిగా. ఆయన దానికి అవునని లేదు కాదని లేదు నవ్వుతూ చెప్పాడు, సాధారణంగాని గుణాలకి హోమియోలో మందులున్నాయని.